హాయ్ అండి, మీకు ముందు వీడియో చెప్పాను కదా ఈ బ్లౌజ్ కటింగ్ మీకు చూపిస్తానని చెప్పేసి. వీళ్ళకి మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. మనకి గ్యాప్ వచ్చిందని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేసిన తర్వాత చాలామంది కామెంట్ చేశారు, ఓల్డ్ మెథడ్లో బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇలాగే వస్తాయి కానీ నాకు ఓల్డ్ మెథడ్ అయితే నాకు తెలియదు, కానీ మేమైతే ఇక్కడ హైదరాబాద్ సైడ్ అయితే బ్లౌజ్ కటింగ్లో అయితే గ్యాప్ అయితే రాదండి. నేను నేర్చుకున్న కటింగ్ కూడా మాస్టర్ స్టైల్ కటింగ్ అనమాట. రిషి సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాం, కానీ కొంతవరకు నా స్టైల్లో కన్వర్ట్ చేసుకున్నాను. మొత్తం సార్ది స్టైల్ కాదు, నేను కన్వర్ట్ చేసుకున్నాను నా స్టైల్లో, నాకు ఈజీగా అర్థమయ్యేటట్టు, ఫిట్టింగ్ బాగా వచ్చేటట్టు నా స్టైల్లో కన్వర్ట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది ఫిట్టింగ్ అనేది, చెస్ట్ లూజ్ అవన్నీ కూడా. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది. ఎందుకో తెలుసా, వీళ్ళకి హెవీ చెస్ట్ అనమాట. అందుకుని మీకు ఫ్రంట్ పార్ట్ నేను చెప్తూ ఉంటాను కదా, బ్యాక్ పార్ట్ నుంచి ఒక రెండు ఇంచులు ఫోల్డ్ చేసి కుట్టమని చెప్తూ ఉంటారు కదా చాలామంది. అది చాలా పెద్ద పొరపాటు అనమాట. ఎప్పుడు కూడా చెస్ట్ సైజుని బట్టే ఫ్రంట్ పార్ట్ హైట్ ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ హైట్ కన్నా ఎక్కువ ఉందండి. ఈ బ్లౌజ్ హైట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే వీళ్ళకి చాలా హెవీగా చెస్ట్ ఉందన్నమాట. అందుకని మనకి వాళ్ళ హైట్కి తగ్గట్టు, అంటే చెస్ట్కి తగ్గట్టు మనకి ప్లేస్ ఇవ్వాలి కాబట్టి అంత ఉందన్నమాట. సో నేను ఇది వచ్చేసి చాలా రకాలుగా ట్రై చేశానండి. నేను ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను కదా, ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా నాకైతే చెస్ట్ లూజ్ అనేది ఫైనల్గా ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని కింద నుంచి చెక్ చేసుకున్నాను అనమాట. చంక కింద నుంచి బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని చంక కింద నుంచి చెక్ చేసుకుంటే అప్పుడు నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. మీకు ముందు వీడియో చెప్పాను కదా, ఇలా చూసుకున్నానని, టెన్ ఇంచెస్ వచ్చిందని, మళ్ళీ నేను ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళానని, ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి చంక కింద నుంచి కొలిచానని, అన్ని రకాలుగా ట్రై చేసిన తర్వాత ఫైనల్గా చెస్ట్ లూజ్ అనేది పదిన్నరకైతే నేను కన్ఫర్మ్ చేశానండి. ఖచ్చితంగా నేనైతే ఫీడ్బ్యాక్ ఇస్తాను. వాళ్ళు మళ్ళీ చాలా బ్లౌజులు ఇస్తా అన్నారు, ఇది బాగా కుదిరితే బా బాగా కుదిరితే బ్లౌజులు ఇస్తా అని చెప్పారు. సో వాళ్ళు ఫీడ్బ్యాక్ ఏమి ఇవ్వకపోతే నేను కూడా మీతో ఏం చెప్పలేను. ఏమైనా ఇస్తే, అంటే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే ఏదైనా సరే ఏమి ఇచ్చినా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ దాచుకుంటానికి ఏమీ లేదండి. మంచి జరిగినప్పుడు మంచి చెప్పుకోవాలి, చెడు జరిగితే చెడు చెప్పుకోవాలి. అప్పుడే కదా ఎప్పుడైనా సరే ఫెయిల్యూర్ నుంచి వచ్చే సక్సెసే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ ఇందులో ఏమైనా పొరపాటు జరిగిందనుకోండి, నేను చెప్పాను అనుకోండి ఇలా పొరపాటు జరిగింది అందుకని ఇక్కడ టైట్గా వచ్చిందంట అని చెప్పాను అనుకోండి, నెక్స్ట్ టైం మీరు చేయకుండా ఉంటారు కదా, అలా అనమాట. ఫైనల్గా మనం నేర్చుకోవాల్సింది ఒకటే. అయితే ఒక హ్యాండ్ లూజు బాగా ఎక్కువ ఉంది, ఒక హ్యాండ్ లూజ్ తక్కువ ఉందని చెప్పాను కదా ఆర్మ్ లూజు. నేనైతే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్ నుంచి ఎడమ చేతి వైపు నుంచి మాత్రమే తీసుకుంటున్నాను. తొమ్మిదిన్నర వచ్చింది. మనకి ఎలాగో చెస్ట్ లూజు పదిన్నర అనుకున్నాం కదా, నాకైతే ఒకటిన్నర మీటర్ అయితే పడిందండి. చాలా ఎక్కువే పడింది క్లాత్, ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎక్కువే ఉంది, బాడీ ఎక్కువే ఉంది, హ్యాండ్ లూజ్ కూడా ఎక్కువే ఉంది. ఇంకో తొమ్మిదిన్నర వచ్చిందండి. కొంచెం సాగదీస్తే తొమ్మిదిన్నర వచ్చింది, లేదంటే తొమ్మిది మీద నాలుగు గీతలు అలా వచ్చిందనమాట. ఇక్కడ కూడా చూసుకున్నాను, ఇక్కడ ఎక్కువే వచ్చింది. ఆల్రెడీ నేను వీడియోలో షేర్ చేశాను. నేను కటింగ్ చేసేటప్పుడు ఇవన్నీ చెక్ చేసుకున్నాను అనమాట. చెక్ చేసుకున్న తర్వాత మీకు సపరేట్గా వీడియో అనేది పోస్ట్ చేశాను. సపరేట్ వీడియో అనేది వచ్చింది మీకు. ఇలా కింద నుంచి చూసుకున్నాను ఇలాగా.
చూసుకుంటే నాకు ఇరవై నాలుగు ఇరవై మూడు వచ్చింది, నలభై ఆరు సైజు. ఇది కరెక్ట్ కాదు, నలభై నలభై ఆరు సైజు అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇలాగ ఉక్స్ పెట్టేసుకుని అన్ని చోట్ల అన్ని చోట్ల ఇలా ఉక్స్ పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని చంక కింద నుంచి కొలుచుకున్నాను అనమాట. ఇలాగ చంక కింద నుంచి కొలుచుకుంటే అప్పుడు నాకు కరెక్ట్గా వచ్చింది, ఇరవై ఒక ఇంచులు వచ్చింది. అందులో రెండో భాగం పదిన్నర ఇంచులు అనమాట. పదిన్నర ఇంచులకైతే నేను చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను. వీళ్ళకి మరీ ఓవర్ డీప్ కాదండి, అంటే ఈ సైజుకి ఇంత నెక్ అనేది కొంచెం పైకి అనమాట, అంటే మరీ ఓవర్ డీప్ కాదు. బ్లౌజ్ సైజుని బట్టే మనకి నెక్ డీప్ కూడా ఉంటుంది, దాన్ని బట్టి ఓవర్ సైజా ఏంటనేది తెలుసుకోవచ్చు. కానీ వీళ్ళది ఓవర్ సైజ్ అయితే కాదు. నాకైతే ఇరవై ఒక్క ఇంచులు అయితే వచ్చిందండి కరెక్ట్గా. పదిన్నర అయితే చెస్ట్ లూజ్ అనమాట. పదిన్నరకైతే నేనైతే మార్కింగ్ వేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. తొమ్మిదిన్నర ఇంచులు కదా, మనకి దగ్గర దగ్గర అతుకులు అయితే పడతాయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకులు పడతాయి. ఇంకా అతుకులు ఎక్కువగా పడుతున్నాయి కదా అని చెప్పేసి నేనేం చేశానంటే ఎడమ చేతి ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేశాను. మళ్ళీ ఎడమ చేతి వైపు నుంచి కుడి చే అంటే కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకి ఇంకొక ఫోల్డింగ్ చేశాను. అంటే ఒకేసారి ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే నాకు క్లాత్లో బాగా అతుకులు పడిపోయి ఇబ్బంది పెట్టేస్తుంది. పైగా వీళ్ళకి మంచి ఫినిషింగ్ ఇస్తే ఇంకా ఎక్కువ బ్లౌజులు బొట్టిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇస్తే మంచి బ్లౌజులు ఇస్తా అని చెప్పారు ఎప్పుడూ కూడా. సో ఇలాంటి కష్టమైన బ్లౌజులు కుడితేనే మనకంటూ ఒక టాలెంట్ అనేది బయటపడుతుంది అనమాట. అందుకు నేను ఒప్పుకున్నాను. ఇప్పుడు చూడండి, సగానికి ఫోల్డ్ చేశాను, కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు ఫోల్డ్ చేశాను. ఒకసే ఒకటేసారి టూ హ్యాండ్స్ కట్ అవుతాయి. కింద ఖర్చు పైన ఖర్చులు వదిలేసుకుని ఎంత వస్తుందో చెక్ చేసుకుంటున్నాను. దగ్గర దగ్గర నాకైతే ఎక్కువే పట్టిందండి, ఒకటిన్నర మీటర్ అయితే పట్టింది నాకు. ఒకటి పావు పడితే పడితే బాగుండు అనుకున్నాను కానీ ఎక్కువే పట్టింది. ఇలా కట్ చేసిన తర్వాత కరెక్ట్గా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసి ఇప్పుడు ఏం చేస్తారంటే ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని అప్పుడు మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా చక్కగా ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా అంతే, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని చూడండి, డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇక్కడ కింద హెమ్మింగ్ పట్టి అతుకుతాను, లేదంటే పైపింగ్ వేస్తాను. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి.
ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు కదా, తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేద్దాము. తొమ్మిదిన్నర వచ్చింది, మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసేద్దాము. ఇలా పెట్టేసుకుని మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేయండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇలా క్రాస్గా తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. మీకు కనిపిస్తుంది కదా, పెద్ద సైజు కదా, కనిపించట్లేదేమో అనుకుంటున్నాను. ఇలా క్రాస్గా తొమ్మిదిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేయండి. డౌన్ చూడండి, మూడున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మూడున్నర ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే వంకరగా వచ్చిందంటే మనకి డౌన్ ఎక్కువ వచ్చేస్తుంది మళ్ళీని. ఇలా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా క్రాస్గా తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. హ్యాండ్ లూజ్ చూడండి ఎంత ఉందో, అందుకని అతుకులు ఎక్కువ పడుతుంది అని చెప్పేసి నేను ఇంకా ఇలాగా క్లాత్ ఎక్కువ తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ చూసారు ఇక్కడ నుంచి ఉంది, నేనే షాక్ అయ్యాను ఇంత లావు ఉన్నది ఏంటని హ్యాండ్. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేయండి క్రాస్గా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకోండి ఇక్కడ సైడ్కి. రెండు ఇంచులు సరిపోతుంది, మళ్ళీ ఒరిజినల్ క్లాత్ సరిపోదు. ఇది అయిపోయిన తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా చూసుకుని ఇలా స్ట్రేట్గా చూసుకుని
ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలా స్ట్రైట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలా ఒక లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర రెండు ఇంచులకి, షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేయండి ఇలాగా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి ఇక్కడ కరువు తిరిగిన చోట. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా సైడ్కు నీట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి.
ఇలాగ లోతు అనేది కట్ చేసేయండి. అయిపోయింది హ్యాండ్ కటింగ్ అయితేని. ఓకేనా, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా ఇలా తీసేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి ఎల్ స్కేల్ సహాయంతో. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఒక స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడైతే మీకు బాగా కనిపిస్తుంది చూడండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి పదిన్నర ఇంచులండి చెస్ట్ లూజు. హైట్ ఇలా డాట్కి ఎదురుగుండా పట్టుకోండి. నెక్ దింపమంటే మనకి ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటామో కింద పట్టీకి అంత వదిలేసుకుని నెక్ డీప్ అని తగ్గించుకోవచ్చు. కానీ హైట్ దగ్గర మాత్రం అలా చేయకూడదు, కొంచెం పెంచాలి హైట్. పాత బ్లౌజ్ ఇచ్చారు కదా అందుకుని. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి పదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. చెస్ట్ వచ్చేసి పదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నాకు హ్యాండ్ కూడా సరిపోతుంది అనమాట, కొంచెం పెద్దగా పెద్ద సైజేనండి ఇది. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి రెండు మీద ఆరు గీతలు మార్కింగ్ వేశాను. రెండు మీద ఆరు గీతలు ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు మార్కింగ్ అయితే వేశాను. తర్వాత వచ్చేసి నెక్ డీపు, నెక్ డీపు కింద ఖర్చులు వదిలేసుకుని, అంటే నేను చెప్పాను ఇంకా పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. కింద మూడున్నర, పైన రెండు మీద ఆరు గీతలు అనమాట. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత చిన్న సైజ్ షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మన దగ్గర చిన్న సైజ్ షోల్డర్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ ఇస్తే ఆది బ్లౌజ్ ప్రకారమే వెళ్ళాలండి. చిన్న సైజ్ షోల్డర్ అనేది ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. నెక్ దగ్గర కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసేయండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పావించాను కదా, దాని పక్కనే మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేస్తాను. వీళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు మీద రెండు గీతలు వచ్చింది. ఆరు మీద రెండు గీతలు మార్కింగ్ వేసాను. చంక డౌన్ వచ్చేసి ఆరు పావు తీసుకుంటానండి, తర్వాత చెక్ చేస్తాను. ఆరు పావు తీసుకుని తర్వాత నేను ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేస్తాను, లేదంటే కిందకి దింపుతాను. ఇలా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ క్రాస్గా ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇలాగా ఇలా తిప్పేసేయండి. తిప్పేసుకుని నీట్గా ఇలాగా చూసుకుంటూ వెళ్ళిపోండి, వచ్చిందా లేదా అని. కొంచెం తక్కువ వచ్చింది, సో కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం కిందకి దింపాలి. దింపితే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసుకుని చేసుకోవాలండి, అంతే, ఇంకేం లేదు. ఇలాగ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఆరున్నరకి అయితే చంక డౌన్ తీసుకున్నాను. ఆరున్నర అయితే చాలా బెస్ట్ అండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇరవై తొమ్మిదిన్నర, కాదు కాదు చూడండి, ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది.
ముప్పై ఎనిమిదిలు అంటే తొమ్మిదిన్నర నాలుగో భాగం, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పదిన్నర. పదిన్నరకి అయితే ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలా నాలుగు భాగాలు చేసేసుకోండి. పదిన్నరకి ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు, అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
ఇలా మార్కింగ్ వేసిన తర్వాత యాస్టీస్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఏమి చేంజెస్ చేయకండి. చేంజెస్ చేశారంటే మాత్రం మళ్ళీ మనం ఇంత కష్టపడి చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగైతే కట్ చేస్తానో అలాగా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్ ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి క్రాస్ కటింగు అందుకని చెప్పేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా తీసుకోవాలి. నాకు ఈ క్లాత్ అనేది కొంచెం సరిపోలేదండి, తర్వాత జాయింట్ వేశాను. ఇలా తీసేసుకుని క్రాస్కి ఇలా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకుని మొత్తం కూడా యాస్టీస్గా మార్కింగ్ చేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయాలి. ఇలాగా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేయండి. ఇదంతా కూడాని యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి. బ్యాక్ పార్ట్ అయితే ఎలా ఉందో అలాగా. ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. సైడ్ జాయింట్కి ఒక half inch, V part side ఎంత ఉంటే అంత. దీనికోసం మళ్ళీ ఎగస్ట్రా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. అంతేనండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు front part height, front part neck. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువే ఉందండి. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి.
ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా ఎంత ఉందో చెక్ చేయండి. ఇలాగా ఇక్కడ ఒక ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా పైనుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి పద్నాలుగు నరకన్నా కొంచెం తక్కువ వచ్చింది. అంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ ఉందన్నమాట, చెస్ట్ ఎక్కువ. సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పద్నాలుగు నరకన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. తక్కువ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను ఇలాగా, ఇలా మొత్తం కూడా చూడండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. మీకు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. నాకు వచ్చేసి ఏడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఏడున్నర ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఏడున్నర ఇంచులకి పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎంతైతే కావాలో అంత వదిలేసుకుని ఏడున్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసేయండి. ఏడున్నర కన్నా కొంచెం తక్కువే వచ్చింది. మనం ఎలాగో స్లోప్ ఇస్తాం కదా నెక్ వైపుకి అని చెప్పేసి ఇంకా నేను ఏడున్నర అయితే తీసేసుకున్నాను. కొంచెం ఇలా క్రాస్గా వేసుకుంటే మార్కింగ్ అనేది మనకి ఈజీగా కరువు తిప్పడానికి బాగుంటుంది అనమాట. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో హుక్స్కి మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. One inch one one inch అంటే మన ఆది బ్లౌజ్లో ఎలా ఉంటే అలాగా. ఇది వన్ ఇంచ్ కన్నా ఎక్కువే ఉందిలేండి, ఎందుకంటే ఇది వచ్చేసి పెద్ద సైజు కదా అందుకుని. ఇప్పుడు డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్, అంతే. ఈ సైడ్ జాయింట్ రెండున్నర ఇంచులు అయితే ఉండాలండి. ఈసారి పైకి వచ్చిన మార్కింగ్ ఎందుకో తెలుసా, వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉందన్నమాట. చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంది అంతే. అందుకనే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసి తీసుకోకూడదు. అందరికీ చెస్ట్ అనేది ఒకలా ఉండదు. హైట్ని బట్టి చెస్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చెస్ట్ మీద ఆధారపడి ఉంటుందండి, ఇంకా దేని మీద ఆధారపడి ఉండదు. చెస్ట్ మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చెస్ట్ని బట్టే మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ అనేది వేసుకోకూడదు అనమాట. అలా చేస్తే మీకు ఫ్రంట్ పార్ట్ కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుంది.
ముందుకు వచ్చేసి లేదంటే కింద చెస్ట్కి పైకి ఎత్తేస్తుంది షేప్ బెల్ట్. సో అలా అలాంటి పొరపాటు చేయకండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా ఇదంతా కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా ఇలా నేను చూపించినట్టు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా టక్స్ ఇచ్చేసేయండి, ఎక్కడికక్కడే టక్స్ ఇచ్చేసేయండి. ఇలా టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట అలా మార్కింగ్ వేసేసుకుంటే. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది. ఒక పావించు టేపుని పైకి వదిలేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. అప్పుడు మీకు షేప్ బెల్ట్ అనేది ఈజీగా ఉంటుంది కట్ చేయడానికి. నాకైతే కొంచెం ఎక్కువే వచ్చింది, అందుకని చెప్పేసి ఒక కొంచెం కట్ చేస్తున్నాను క్రాస్గా. ఒక పావించు టేపుని పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా పెట్టి చూపిస్తాను. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది చూసారా. అలా ఎక్కువ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ ఉంది. ఎక్కువ ఎందుకు ఉంటుంది? చెస్ట్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటుంది, లేకపోతే ఎక్కువ ఉండదు. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. నాలుగు లేయర్స్ ఉండాలండి. నాలుగు లేయర్స్ అంటే లైనింగ్ రెండు లేయర్స్, ఒక లేయర్ ఏమో ఒరిజినల్ క్లాత్ అనమాట. అలా మొత్తానికి ఉండాలి. సో నాకైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇదే క్లాత్ ఉండేటట్టు, లేదంటే వేరే క్లాత్ అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక సరిగ్గా లేదు కదా క్లాత్ అనేది, కొంచెం కరెక్ట్గా ఉండేటట్టు లైన్ వేసుకోండి. రెండు ఒకేసారి కట్ చేయండి, వేరే వేరే కట్ చేయొద్దు. వేరే వేరే కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఒకటి ఒకలాగా వస్తుంది, ఇంకొకటి ఇంకొకలాగా వస్తుంది అనమాట. అందుకని ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు అయితే ఉండాలండి. ఖచ్చితంగా పదకొండున్నర ఇంచులు అయితే ఉండాలి పొడుగు వచ్చేసి.
ఇంకొక లేయర్ వేసి కట్ చేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు అయితే తీసుకోవాలండి. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు. ఇలా పొడుగు వచ్చేసి ఇలా స్ట్రైట్గా నీట్గా కట్ చేసుకోండి. పదకొండున్నర ఇంచులు ఈ సైజు వాళ్ళకి పదకొండున్నర ఇంచులు అండి. సైజ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు అలా వచ్చింది కదా. రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి సైడ్ జాయింట్ వైపుకి. ఇలా రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి వైపు కన్నా కాజా పట్టి వైపు కన్నా ఒక హాఫ్ ఇంచ్ టేప్ను పైకి వదిలేస్తే నాకు మూడున్నర ఇంచులు అయితే వచ్చింది. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకుంటున్నాం, మూడున్నర ఇంచులు. మెయిన్ డాట్ దగ్గర ఎంత వచ్చిందో చూడండి. ఒక హాఫ్ ఇంచ్ టేప్ను వదిలేస్తే మూడు ఇంచులు వచ్చింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూస్తారా, అలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టూ లేయర్స్ అయితే కట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. షార్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే లాంగ్ వీడియో ఉందని చెప్పాలి కదా వాళ్ళకి. ఎక్కువ మంది షార్ట్స్ చూసేవాళ్ళు ఉంటారు, లాంగ్ వీడియోస్ చూసేవాళ్ళు ఉంటారు. సో మనం అలాగా ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి ఇలా వచ్చింది బ్లౌజు కటింగ్ పెట్టానని చెప్పాను అనుకోండి, వాళ్ళు లాంగ్ వీడియో చూస్తారనమాట. అందుకు నేను ఒరిజినల్ క్లాత్ని షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకొక లేయర్ కట్ చేయాలి కదా, ఇలా ఇది కూడా కట్ చేసేస్తున్నాను ఇంకో లేయర్ కూడాని, ఇలా మొత్తం కూడాని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.